అభయహస్తం దరఖాస్తు గడువు పూర్తి కావడంతో విధి విధానాల ఖరారుకు ప్రభుత్వం కసరత్తు చేపట్టింది. సీఎం రేవంత్ రెడ్డి సంబంధిత అధికారులు, ఉన్నతాధికారులతో సమీక్ష జరిపారు. సెక్రటేరియట్ నుంచి మరిన్ని వివరాలు మా పొలిటికల్ బ్యూరో చీఫ్ శ్రీనివాస్ అందిస్తారు.
ఎన్నికలకు ముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన 6 గ్యారంటీల పథకాల అమలు కోసం వేగం పెంచింది. సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ఈరోజు మరొకసారి ఈ దరఖాస్తులు గడువు ముగిసి తర్వాత ఆ వచ్చిన దరఖాస్తులపై ఎలా నిర్ణయించాలి, గైడ్లైన్స్ ఏంటి, వాటి అమలు తీరుపై ఎలా వ్యవహరించాలనే విషయంలో ఇటు అధికారులకు స్పష్టమైన మార్గనిర్దేశం చేయడం జరిగింది. అదేవిధంగా 30,000 మంది డేటా ఎంట్రీ ఆపరేటర్లతో ఈ సమాచారాన్ని అంతా కంప్యూటరీకరణ చేయడానికి నిర్ణయించడం జరిగింది, ఆదేశాలు ఇవ్వడం జరిగింది. త్వరలో వచ్చే పార్లమెంటు ఎన్నికల కోసం అధికారులు యంత్రాంగం అంతా సిద్ధమవుతున్న తరుణంలో ఈ కార్యక్రమం అప్పటి వరకు డేటా ఎంట్రీ పూర్తి చేసుకొని ఎన్నికల ఓటర్ ఏదైతే పార్లమెంట్ ఎన్నికలకు ఓటర్ జాబితా ఖరారు విషయం పూర్తి అయిన తర్వాత మరొకసారి ఈ అంశాన్ని పరిష్కరించేందుకు లబ్ధిదారులను తుది ఎంపిక చేసేందుకు ఒక కార్యాచరణ అయితే తీసుకున్నది. అలాగే మేడారం జాతర విషయంలో కూడా వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ తగిన ఏర్పాట్లు, జాగ్రత్త తీసుకోవాల్సిన జాగ్రత్తలపైన సమీక్ష చేయడం జరిగింది. అదేవిధంగా ఇతర శాఖలు కూడా ఇటు వ్యవసాయ శాఖ కావచ్చు, నీటిపారుదల, సివిల్ సప్లై అటు ఉత్తమ్ కుమార్ రెడ్డి కావచ్చు, తుమ్మల నాగేశ్వరరావు వ్యవసాయ శాఖ మంత్రి ఆయా శాఖల పరంగా సమీక్షలు నిర్వహించడం జరిగింది. అధికారులకు ఆ శాఖ పరంగా ఏమేమి నిర్ణయాలు తీసుకోవాలి, ఎలాంటి కార్యాచరణ తీసుకోవాలనే విషయంలో కూడా ఒక ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మొత్తం మీద చూసుకున్నట్లయితే కాంగ్రెస్ ప్రభుత్వం పార్లమెంటు ఎన్నికల ముందే ఒక స్పష్టత ఇచ్చి ప్రజలకు ఒక వాతావరణం కల్పించే దిశగా, అలాగే హామీల విషయంలో ఒక క్లారిటీ, ఒక స్పష్టత ఇచ్చే దిశగా ఒక్కొక్క అడుగు ముందుకు వేస్తూ మరి ప్రభుత్వ యంత్రాంగాన్ని చురుకులు పరుగులు పెట్టిస్తున్న పరిస్థితి మనకు కనబడుతూ ఉంది. అదేవిధంగా ఇదే రోజు మర్రిచెన్నారెడ్డి మానవ వనరుల కేంద్రంలో సీఎం రేవంత్ రెడ్డి అలాగే ఏఐసిసి పరిశీలకులు ఆధ్వర్యంలో ఆ పార్లమెంటు స్థానాలపైన, పార్లమెంటు ఎన్నికలపైన కూడా సమీక్ష చేపట్టడం జరిగింది. మొత్తం మీద తెలంగాణలో ఏర్పడుతున్నటువంటి, తెలంగాణలో ఉన్నటువంటి ఎంపీ స్థానాలు కూడా మరి శాసనసభలో సాధించిన విజయాన్ని బేస్ చేసుకొని ఇదే ఉత్సాహంతో ఎంపీ స్థానాలను కూడా అత్యధికంగా కైవసం చేసుకునే దిశగా అడుగులు వేస్తున్న పరిస్థితి మనకు కనబడుతుంది. ఇటు ఆ క్రమంలోనే ఇటు పరిపాలనను పరుగులెత్తిస్తూ ఉండడం, మరొక వైపు ఆ పార్టీలో సంస్థాగతంగా పటిష్టం చేయడం పై దృష్టి పెట్టింది. ఇప్పటికే ఏఐసిసి పార్లమెంటు స్థానాలకు కోఆర్డినేటర్లను, సమన్వయకర్తలను అనుకోవచ్చు, లేకపోతే కన్వీనర్లు అనుకోవచ్చు, నియమించింది.
17 అసెంబ్లీ స్థానాలకు ఇప్పటికే నియమించింది. దాంతో ఒకవైపు ఇప్పటికే పార్లమెంటు ఎన్నికల కోసం బీఆర్ఎస్ నియోజకవర్గాల వారీగా, పార్లమెంట్ నియోజకవర్గాల వారీగా సమీక్షలు చేపట్టింది. మరోవైపు బీజేపీ కూడా సిద్ధమైంది. నిన్న ఈరోజు 2 రోజుల పాటు అక్కడ బీజేపీ కూడా పార్లమెంటు స్థానాలకు ఇన్ఛార్జీలను నియమించడం జరిగింది. ఇన్ఛార్జీలను నియమించడంతో పాటు అక్కడ అభ్యర్థుల అభ్యర్థులను ఎంపిక చేసే అంశంలో కూడా కసరత్తు ప్రారంభించిన పరిస్థితి మనకు కనబడుతుంది. వీడియో జర్నలిస్ట్ మాధవ్తో శ్రీనివాస్, డివిజన్, hyderabad.